విజయవాడ మున్సిపల్ కొత్త కమిషనర్ ధ్యాన్ చంద్ర ఛార్జ్ తీసుకున్న తర్వాత అన్ని విభాగాలలో ఒకసారి చెక్ చేస్తున్నారు. ముఖ్యంగా టౌన్ ప్లానింగ్, రెవెన్యూ విభాగాలపై దృష్టి పెట్టారు. అక్కడ సిబ్బందిని అందరినీ ఎవరెవరు ఏం చేస్తున్నారని అవన్నీ అడుగుతున్నారు. ఇవాళ స్పందన కార్యక్రమం కూడా జరిగింది. స్పందన ప్లేస్లో ప్రజా ఫిర్యాదుల కమిటీ అంటూ పెట్టడంతో చాలామంది కొత్త కమిషనర్కి దృష్టికి చాలా విషయాలు తీసుకొచ్చారు. ఆయన కూడా అన్ని పరిశీలిస్తున్నారు. ఏదైనా టౌన్ ప్లానింగ్ విభాగంలో ఉన్న అవినీతి తిమింగలాలపై ఆయన అన్ని పసిగట్టుతున్నారు. రెవెన్యూ సెక్షన్లో కూడా కొన్ని అవినీతి తిమింగలాలు ఉండటం వారిని కూడా వాకప్ చేస్తున్నారు. రానున్న రోజుల్లో మున్సిపల్ కార్పొరేషన్ ఆదాయానికి ఒక కొలిక్కి తీసుకొస్తారని తెలుస్తోంది.